Price card అన్నీ ఉన్నాయమ్మా?
ఉన్నాయి.
సరే అమ్మా, చెప్పు.
ఇదే అమ్మో, ఇది ఇల్లుకి వచ్చింది కదా సార్, ఇల్లులు కట్టనున్నారు, పెట్టాము. ముప్పై ఐదు వేలు కట్టమంటున్నారు ఇల్లులు కట్టడానికి.
దేనికి ముప్పై ఐదు అన్న ఇల్లు ఇల్లు నీకు ఎలా ఎలా ఇచ్చారు? ఇల్లు ఏమని ఇచ్చారు నీకు? ఇల్లు ఇల్లు ఇచ్చారు, వన్ సెంట్ ఇచ్చారు.
ఇల్లు లేదని పేదవాళ్ళకి ఇచ్చారు కదా. ఉమ్.
ఇల్లు కట్టుకోవడానికి లక్ష ఎనభై వేలు డబ్బులు ఇచ్చారు. ఇసుక ఫ్రీగా ఇస్తారు, సిమెంట్ సబ్సిడీ, స్టీల్ సబ్సిడీ. అప్పుడు ఏమన్నారంటే మీరు మేము అంత దూరం వెళ్ళి కట్టుకోలేమన్నారు. ఇల్లు కట్టించేది కాదు అది, మనం కట్టుకునేది. చాలామంది ఏం చేశారంటే మేము అంత దూరం ఇక్కడ మన చుట్టుపక్కల ఎక్కడెక్కడ జాగా ఉండదు, మీకు తెలియదు ఏముంది. లక్ష ఎనభై వేల మందికి ఇవ్వాలంటే ఊరు ఊరు బయట ల్యాండ్స్ ఉంటాయి. ఐదు వేల ఎకరాలు తీసుకోవాలి. ఐదు వేల ఎకరాలు అంటే ఇలాంటి ఒక రెండు వందల ఊర్లు తీసుకున్నప్పుడు అప్పుడు ఏమైందంటే మనం ఇలాంటి వాళ్ళు అందరూ అడిగితే మీ అంత దూరం వెళ్ళి కట్టుకుంటే మీకు ఎనభై తొంభై వేలు పైన ఖర్చు అవుద్ది. అప్పుడు కాంట్రాక్టర్ మాట్లాడారు, బల్క్గా కట్టిల్లు నువ్వు కట్టుకుంటే మేస్త్రి డబ్బులు ఇవ్వాలి కదా, అది ఆ కాంట్రాక్టర్ కూడా ఎనభై తొమ్మిది వేలు అయ్యేదాన్ని ముప్పై ఐదు వేల రూపాయలకు మాట్లాడారు. అంతే తప్ప ఇల్లు కట్టుకోవడానికి మీకు నచ్చి మీకు దానివల్ల మీకు కలిసి వస్తుంది. అంటే మీకు ఇంకా మీ చేతి డబ్బులే ముప్పై తప్పు తక్కువ వేసుకుంటే నలభై యాభై వేలు కలిసి వస్తాయి. మీరు లేదు మీరు కట్టి ఎప్పుడు కట్టుకుంటామని మీరు కట్టుకోవచ్చు, కానీ అదైతే మంచి అవకాశం. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు సపోజ్ నువ్వేం మీరు ఎవరు మీ
వాళ్ళ ఆయన
మీ నువ్వేం చేస్తావు?
పెయింటింగ్ చేస్తాను, పెయింటింగ్
పెయింటింగ్ రోజుకి ఎంత వస్తుంది?
ఆరు వందలు వస్తుంది.
రోజుకు ఆరు పోనీ పదిహేను రోజులు వెళ్ళకు, పదిహేను రోజులు పని దొరికింది అనుకో, పదిహేను రోజులకి ఎంత వస్తుంది? తొమ్మిది వేలు వస్తుంది, అంతే కదా. నువ్వు మొన్న ఐదు నెలలు పడుద్ది ఇల్లు, పడుద్దా లేదా? నాలుగైదు నెలలు పడుద్ది ఇల్లు కట్టుకోవడానికి. పోనీ ఐదు నెలలు వెళ్ళావు అనుకో, ఐదు తొమ్మిది నలభై ఐదు వేలు. నీ ఖర్చులు ఎంత పోతాయి? ఇరవై ముప్పై వేలు ఖర్చులు అవుతాయి కదా నువ్వు ఇల్లు కట్టుకుంటే. మేస్త్రి అంతే కదా. అర్థమైంది నేను చెప్పింది? అవన్నీ మీకు కలిసి వస్తాయి. తెలియక ఏమన్నారంటే ముప్పై ఐదు వేలు కడితే ఇల్లు ఇస్తారు, మీకు ఇల్లు ఇచ్చేసారు, నీ ఆస్తి నీదే, నిన్ను ఎవరు కదపలేరు. నీకు వన్ సెంట్ స్థలం నీ పేరు నీకు ఇచ్చారు, డబ్బులు కట్టుకోవడానికి ఇస్తారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అయితేనే ఆ కాంట్రాక్ట్ ఉంటాడు. ఒక యాభై వేలు ఇల్లు కడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు మనం ఏదైనా పని చేసామనుకో, వాళ్ళకి బల్క్గా ఆర్డర్ వచ్చిందనుకో, ఒకే చోట మీ ఆయన్ని ఏదో చోట మీ ఆయన పెయింటింగ్ వర్క్ ఉందనుకో, ఒక మూడు నాలుగు నెలలకు ఉందంటే బెనిఫిట్ ఉంటుండదా? ఎక్కువ ఒక ఇరవై బిల్డింగ్లు వేయాలంటే కాంట్రాక్టర్కి డబ్బులు లాభం వస్తుంది. అలాగే జగన్ గారు ఏం చేశారంటే ఆలోచన చేసి మీరు మీరే కట్టుకునే సిస్టమ్ ఇది. కట్టుకుంటే ఎక్కువ డబ్బులు అవుతాయి కాబట్టి ఎవరో కాంట్రాక్టర్ మాట్లాడు. ఆ కాంట్రాక్టర్ ఏమంటే మినిమం యాభై వేలు ఇల్లు అయితేనే నాకు వర్కౌట్ అవుద్ది. అతను మేస్త్రిని ఎక్కడ మహబూబ్ నగర్ నుంచి అనంతపూర్ నుంచి తీసుకొచ్చి ఒక రెండు వేల మంది లేబర్ని తీసుకొచ్చి షెడ్లు వేసి పెట్టాడు. దానివల్ల తక్కువ కట్టు, దానివల్ల మీకు మేలు జరుగుద్ది. ఏదో కింద మీద పడి చేసుకుంటే మీకే కలిసి వస్తుంది. లేదు తర్వాత కట్టుకుంటామని ఇబ్బంది ఏం లేదు, ఇందులో ప్రెజర్ ఏం లేదు. అర్థమైంది కదా. చెప్పి ఒక లెటర్ ఇచ్చేయండి అమ్మా, మా స్థలం మాకు హ్యాండ్ ఓవర్ చేసేయండి, తర్వాత ఎప్పుడో కట్టుకుంటామన్నా పర్వాలేదు.
ఉమ్.
కాకపోతే ఇప్పుడు కట్టుకోవడం వల్ల మీకు మేలు జరుగుద్ది. అర్థమైంది కదా ఇప్పుడు? సరే నమస్తే.